హాయ్ అండి, సులువుగా ఈజీగా టేస్టీగా రాగి పిండితో తోప చే తయారు చేసుకుందామండి. ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు: రాగి పిండి ఒక కప్ అండి, నువ్వుల నూనె, బెల్లం, నెయ్యి, యాలకుల పౌడరు, జీడిపప్పు అండి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ పిండిలోనికి నీళ్లు చేర్చుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా స్మూత్గా వచ్చేటట్టుగా కలిపేసుకోవాలండి. ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని బెల్లం పాకం పట్టుకోవాలండి. బెల్లం ఇందులో వేసేసుకొని ఒక చిన్న గ్లాసుడు వాటర్ పోసుకోవాలి. బెల్లం మొత్తం ఇలా కరగబెట్టుకోవాలండి, కరిగించుకోవాలి. మొత్తం బెల్లం మొత్తం కరిగిపోయిందండి. ఇప్పుడు ఈ బెల్లం కరగబెట్టుకున్నాక దీన్ని వడ వడపోసుకోవాలండి. మొత్తం కరిగిందండి బెల్లం. ఇప్పుడు వడపోసుకుందాం. ఇలా బెల్లం మొత్తం కరిగిపోవాలండి. ఇట్లా కరిగించుకున్నాక దీన్ని ఫిల్టర్ చేసుకోవాలి. మొత్తం ఈ విధంగా ఫిల్టర్ చేసుకోవాలి. ఇందులో డస్ట్, చిన్న చిన్న ఇసుక ఏమైనా ఉంటే పోయిద్దండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని దీనిలోనికి ఈ బెల్లం వాటర్ పోసేసుకోవాలి. మరుగుతున్నాయండి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పిండిని ఇందులో వేసుకోవాలి. స్లోగా ఉండలు కట్టకుండా తిప్పుకుంటూ వేసుకోవాలండి. ఈ విధంగా తిప్పేసుకుంటూ చేసుకోవాలండి. ఇందులో ఇప్పుడు నువ్వుల నూనె పోసుకోవాలి. ఇందులోనికి నెయ్యిని కూడా చేర్చేసుకోవాలండి. ఇప్పుడు యాలకుల పౌడరు, ఇది చాలా హెల్దీ అయిన ఫుడ్ అండి. ముఖ్యంగా ఆడపిల్లలకి చాలా బలమైన ఫుడ్ అండి ఇది. చిన్నపిల్లలకి, బాలింతలకి మంచి ఫుడ్ అండి ఇది. రక్తహీనత లేకుండా మంచి బ్లడ్ చక్కగా వచ్చిద్దండి దీనికి. ఈ ఫుడ్ తయారు చేసుకొని మంచి ఎముకల బలం అండి ఈ ఫుడ్. స్టవ్ ఆఫ్ చేసేసుకొని చక్కగా రెడీ అయిపోయిందండి. ఎంతో ఆరోగ్యకరమైన మంచి రుచికరమైన ఒక రెసిపీ అండి ఇది. రాగిపిండి ఎంతో బలం అండి. బెల్లం కూడా ఉంది కాబట్టి మంచి ఐరన్ అండి బాడీకి, మంచి హెల్దీ అయిన ఫుడ్ అండి ఇది. రెడీ అయిపోయిందండి. ఎంతో రుచి అయిన ఆరోగ్యకరమైన రాగి తోప అండి. మీరు ట్రై చేసి చూడండి. చాలా బలమైన ఫుడ్ అండి ఇది. మంచిగా చక్కగా హ్యాపీగా చేసుకొని ఎంజాయ్ చేయండి. మీరు ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.